Hi friends, welcome to Swaroopa DSP channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి జ్యువెలరీ కలెక్షన్ అండి. అది కూడా న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా మన వాట్సాప్ నెంబర్ 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక 4 to 5 days back నేను షార్ట్ వీడియోలో పెట్టాను. చాలామంది అసలు ఫుల్ రెస్పాన్స్ వచ్చింది దీనికి. ఆర్డర్స్ తీసుకున్నాను, డిస్పాచ్ అన్నీ కూడా నిన్ననే చేసేసానండి. ఇవన్నీ కూడా మీకు ఈ రోజన్నా రేపన్నా డెలివరీ కూడా అయిపోతుంది. ఇదిగోండి, స్క్రూ బ్యాక్ అండి. మీకు సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఏ విధంగా వస్తుందో అదే విధంగా చాంద్బాలి డిజైన్లో వస్తుంది. స్టోన్ ఏంటి అంటే పర్పుల్ కలర్ స్టోన్తో వస్తుంది. ఫినిషింగ్ కూడా చూడండి, సేమ్ గోల్డ్లో ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చి దీంట్లో పెట్టి చూపిస్తాను, మీకు కనిపిస్తుంది. చాలా బాగున్నాయండి అసలు. మీరు చెప్పేంత వరకు కూడా ఇది గోల్డ్ కాదు అంటే కూడా ఎవ్వరు నమ్మరు, ఆ విధంగా ఉంది. మీరు బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ వచ్చింది. గోల్డ్కి ఏ విధంగా వస్తుందో అదే విధంగా స్క్రూ బ్యాక్ వచ్చింది. స్టోన్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ అండి. మీకు లైట్గా పర్పుల్ కలర్ ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, పర్పుల్ కలర్లో వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉంది. 220 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 220 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇక్కడ దీంట్లో పెడితే నా దీనికి కనిపించట్లేదు, ఈ హ్యాండ్లో పెట్టాను చూడండి. స్టోన్ అయినా ఈ బీడ్స్ అయినా కూడా అసలు చాలా బాగున్నాయి. మీడియం సైజు పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు, మనకు గోల్డ్ లుక్ ఉంటుంది. 220 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి స్లింగ్ ఇయర్ రింగ్స్ అండి. ఇదిగోండి, చాలామంది ఈ టైప్లో అడిగారు చేయించమని. ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అండి, చేయించినటువంటి హ్యాండ్మేడ్. కింద వచ్చేసి స్వరోవ్స్కి పల్స్ వస్తాయి, రియల్ బీడ్ వస్తుంది. మీకు ఇలా స్టార్ షేప్లో స్టడ్ ఉంటుంది, ఇలా స్లింగ్ ఇలా వస్తుందండి. బ్యాక్ ఏంటి అంటే స్క్రూ బ్యాక్, మనకు గోల్డ్ లాగా. ఇది డిటాచబుల్ అండి. ఇది తీసేసుకొని మీరు ఓన్లీ ఇలా స్టడ్ అయినా పెట్టుకోవచ్చు, ఇంకా వేరే మీకు స్లింగ్స్ ఉన్న అలా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇదైతే ఓపెనబుల్, ఓపెన్ చేసేసుకోవచ్చు. 250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బయట అయితే 390 వరకు ఉందండి. చాలా బాగుంటుంది, గోల్డ్ లాగే ఉంటాయండి. మనకు బ్యాక్ సైడ్ ఏంటి అంటే స్క్రూ రావడం వల్ల గోల్డ్ లాగే ఉంటాయి. ఇవన్నీ కూడా hand made, only 250 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి అసలు. బీడ్స్ క్వాలిటీ కూడా స్వరోవ్స్కి వేయించాను కాబట్టి చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి 16 ఇంచెస్లో బ్లాక్ బీడ్స్ చాలామంది అడిగారు. ప్రజెంట్ అయితే ఈ డిజైన్ చేయించాను. మీకు ఎక్కడ కూడా ఈ డిజైన్లో లేదండి అసలు. కొంతమంది పిక్స్ పెట్టి అక్క ఇలా మీరు చేయించండి అని అడిగిన వాళ్ళ కోసము, వాళ్ళు పెట్టిన దానికన్నా ఇంకా డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి మీకు ఇక్కడ ఇది చూడండి, లోపల బ్లాక్ బీడ్స్, దాని చుట్టూ కూడా గోల్డ్ది ఎలా వచ్చేసిందో మీరు ఎక్కడ కూడా ఇలాంటి డిజైన్ చూసి ఉండరు. కింద వచ్చేసి మనకు సీజెడ్ బాల్ వస్తుంది ఇలా బ్లాక్ స్టోన్తోని. దీంట్లో వైట్ స్టోన్తో ఉంది, ఇది వచ్చేసి బ్లాక్ స్టోన్తోని సీజెడ్ బాల్ ఇలా వస్తుంది. 16 ఇంచెస్ అండి. అసలు ఎంత బాగుంటుందో 16 ఇంచెస్లో బ్లాక్ బీడ్స్ వేసుకుంటే గోల్డ్ లుక్కే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి ఇలా 4 లింక్స్ వస్తాయి. ఇది ఒక్కసారి చూసుకోండి. మీకు ఇక్కడ బ్లాక్ది ఇలా వచ్చేసి ఇక్కడ డిజైన్ గోల్డ్ వేయించాను. ఇక్కడ ఇది బాల్ వచ్చేసి బ్లాక్ది, దీంట్లోనే ఏంటి అంటే వైట్ కలర్, ఇది బ్లాక్, ఇది వైట్. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇది కూడా ఒకసారి క్లియర్గా చూడండి, నేను చెప్పడం కాదు, మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. గోల్డ్లో చేయించుకునే విధంగా ఉందో లేదో కూడా ఒకసారి మీరు చూసి కామెంట్ అయితే చేయండి. ఈ బ్లాక్ బీడ్స్కి వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు దీంట్లో కూడా ఇంకా దీని లుక్ తెలియట్లేదండి అసలు. ఈచ్ వన్ వచ్చేసి మీకు మన ఛానల్ ఎలాగో బెస్ట్ ప్రైజే ఇస్తున్నాను కాబట్టి మీకు బ్లాక్తో కావాలంటే ఇక్కడ మీకు ఇది గోల్డ్ బాల్, వైట్ స్టోన్తో ఉంది, బ్లాక్ స్టోన్తో ఉంది. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. మీకు ఇస్తున్నటువంటి best offer price only 260 rupees. బయట ఇటువంటి 390కి సేల్ చేస్తున్నారండి. 390 ఇంకెబోనే ఉంది ప్రైస్. హ్యాండ్మేడ్ కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అయినా కూడా మన దగ్గర వచ్చేసి ఓన్లీ 260 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 16 ఇంచులు ఎంత అండి, ఇదిగోండి మీకు ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది. ఇది వచ్చేసి వైట్ బాల్, ఇది బ్లాక్ స్టోన్తో ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ బ్లాక్ స్టోన్తో ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. Only 260 rupees free shipping. Next వచ్చేసి గుండ్లమాలలు అండి. ఇవైతే ఇవి కూడా చాలామంది అడిగారు. గోల్డ్ ఫినిషింగ్లో గుండ్లమాలలు, లెంత్ వచ్చేసి 26 ఇంచులో. దీంట్లో మల్టీ కలర్ ఉంది, వైట్ అండ్ పింక్లో ఉంది. 3 లైన్స్లో వస్తుంది. పెండెంట్ వచ్చేసి మనకు సైడ్కి ఇలా పెండెంట్ వస్తుంది. ఇదిగోండి బ్యాక్ ఇలా ఉంటుంది. గుండ్లమాల ఇవి 3 లైన్స్లో వస్తుంది. మొత్తం కూడా ఇలా గుండ్లు ఇలా వస్తాయి. ఇది స్టెప్స్ లాగా ఏముండదు, కిందికి వచ్చేసరికి ఇదిగోండి ఈక్వల్గానే ఉంటుంది. అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా వీటికి స్టెప్స్ లాగా ఉండదు. గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది, మైక్రో గోల్డ్ పాలిష్లో చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి multi colour, 590 rupees free shipping.
Only 590 rupees free shipping. దీంట్లోనే పింక్ అండ్ వైట్ ఉంది. ఇదిగోండి, మీకు ఈ గుండ్లు అన్నీ కూడా సేమ్ ఉంటుంది డిజైన్. ఇక్కడ వచ్చేసి లాకెట్ అనేది చేంజ్ ఉంటుంది. ఇది పింక్ స్టోన్ వచ్చేసి చుట్టూ వైట్ స్టోన్స్ ఇచ్చారు. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. ఇది కావాలంటే ఇది తీసుకోండి, అది కావాలంటే అది తీసుకోండి. కాస్ట్ వచ్చేసి 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. రెండు కూడా ఒకసారి చూపిస్తాను. లెంత్ వచ్చేసి 26 ఇంచ్ అండి, లాంగే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు చూస్తే మీకు అర్థమైపోతుంది దీనికి దీనికి కలర్ తేడా అనేది. చాలా బాగుందండి అసలు. ఓన్లీ 590 రూపీస్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రీస్టాక్ ఐటమ్ అండి. ఎంతమంది ఎంక్వైరీస్ ఉన్నాయో వీటికి ప్రీ ఆర్డర్స్ కూడా నేను తీసుకోలేదు. గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది, ఎటువంటి గాడ్ మోటివ్ లేదు, ఓన్లీ పికాక్తో వస్తుంది. మీకు ఇక్కడ 2 పికాక్స్ ఉంటాయి, ఇక్కడ కూడా 2 పికాక్స్ ఉంటాయి. పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, పిల్లలు కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఫ్లెక్సిబిలిటీగా ఉంది కాబట్టి. ఇదిగోండి, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. గోల్డ్ ఫినిషింగ్ అండి. వీటికి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇయర్ రింగ్స్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ వచ్చాయి ఇయర్ రింగ్స్. బ్యాక్ పుష్ బ్యాక్తోని. దీని కాస్ట్ వచ్చేసి 599 రూపీస్. స్క్రీన్ షాట్ ఇది కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా కాస్ట్తోనే స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 rupees free shipping. Next item అండి, ఇది కూడా రీస్టాక్ ఐటమ్. గోల్డ్ ఫినిషింగ్లో లక్ష్మీదేవితోనే మనకు లక్ష్మీదేవి మిడిల్లో బిగ్ సైజ్ వస్తుంది. కింద కూడా మొత్తం కూడా కాసులు అనేది ఇలా అటాచ్ అయ్యి వస్తాయి. సైడ్కి వచ్చేసి కూడా మనకు లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ లీఫ్ డిజైన్లో వచ్చేసింది, ఇలా ఉంటుంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఇవి మీడియం సైజ్ వస్తాయి ఇయర్ రింగ్స్. బ్యాక్ పుష్ బ్యాక్తోని 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ నెక్ సెట్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 590 రూపీస్. మొత్తం కూడా అమ్మవారితో వస్తుంది. ఇందాక ఫస్ట్ చూపించింది పికాక్ డిజైన్, ఇదైతే అమ్మవారితో లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది. చాలా బాగుంటుంది. Only 590 rupees free shipping. Next వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్లో ఇదిగోండి నాను పథకం, చిన్న నాను అండి. ఇది చిన్నగానే ఉంటుందండి. రిసీవ్ చేసుకున్న వాళ్ళు అక్క ఇంత చిన్నగా ఉంటుంది అనుకోలేదని చాలామంది అన్నారు. కానీ నేను సైజ్ అనేది ఇదిగోండి ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి, చిన్నగానే వస్తుంది పెండెంట్. మీకు పెండెంట్ అనేది ఇలా ఉంటుంది. మొత్తం కూడా మల్టీ కలర్ స్టోన్తోనే కెంపు స్టోన్తో వస్తుంది. వీటికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ కూడా ఇదిగోండి స్మాల్ సైజులో సేమ్ పెండెంట్ ఏ విధంగా ఉందో అదే డిజైన్తోని ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. గోల్డ్ ఫినిషింగ్ మళ్ళీ రీస్టాక్ అయింది ఒక 20 పీసెస్. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. 259 rupees free shipping.
259 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ సైడ్ అయితే అన్నిటికి కూడా థ్రెడ్స్ వస్తాయండి. చైన్స్ ఇంకా కూడా స్టాక్ అనేది రాలేదు. ఒకవేళ చైన్స్ స్టాక్ వస్తే నేను ఇన్ఫామ్ చేస్తాను వీడియోలో చైన్స్ స్టాక్ వచ్చాయని. ప్రజెంట్ అయితే చైన్స్ అయితే స్టాక్ లేవు. ప్రతి దానికి కూడా థ్రెడ్సే వస్తాయి. ఇదిగోండి ఈ లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ప్రజెంట్ అయితే 28 సైజ్ ఉందండి. 28 సైజ్ ఉంది. మీరు రెగ్యులర్గా ఏ బ్యాంగిల్స్, ఇప్పుడు నేను రెగ్యులర్గా ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ మట్టి గాజులు ఉంటాయి కదా, 24 యూజ్ చేస్తాను. మీరు రెగ్యులర్గా ఏ బ్యాంగిల్స్ సైజ్ ఉంటుందో అదే సైజులో తీసేసుకోండి. ఇది 28 సైజ్. ప్రజెంట్ అయితే ఒక 28 ఉంది. 22, 24, 26 అయితే లేదు. 2 or 3 డేస్లో వస్తుంది. మీరు కావాలి అంటే పేమెంట్ అయితే వేసేసేయండి. నేను డిస్పాచ్ అయితే ఫ్రైడే రోజు డిస్పాచ్ చేస్తాను మిగతా సైజెస్కి. ఇదైతే ఈ రోజే డిస్పాచ్ అయిపోతుంది, ఎందుకంటే రెడీగా ఇది 28 సైజు స్టాక్ ఉంది కాబట్టి చెప్తున్నాను. లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది. గోల్డ్ ఫినిషింగ్ అండి ఇవి కూడా. 299 rupees free shipping. Present అయితే 28 సైజ్ మాత్రమే ఉంది. మిగతా సైజెస్కి అయితే ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నాను. అందరికి కూడా ఫ్రైడే రోజు డిస్పాచ్ చేస్తాను. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ తెప్పిస్తున్నాను. Only 299 rupees free shipping. Next వచ్చేసి బొట్టుమాల అండి. బొట్టుమాలలో చాలామంది మిడిల్ లెంత్ తీసుకున్నారు, మినీ చోకర్ తీసుకున్నారు. దీంట్లో షార్ట్ హారం తీసుకోలేదు. ఇదిగోండి షార్ట్ హారం, middle length, sorry middle length కాదు, షార్ట్ లెంత్, గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇది నెక్ సెట్ లాగా వస్తుంది. వీటికి కూడా సేమ్ ఇయర్ రింగ్స్ ఇలాగే వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి 550 rupees, 550 rupees free shipping. దీంట్లోనే మినీ చోకర్ కూడా ఉంది. నేను మినీ చోకర్ చూపిస్తాను. మినీ చోకర్ కూడా గోల్డ్ పాలిష్ అండి. మీకు ఎలా వస్తుందంటే పట్టి చైన్ వస్తుంది, బ్యాక్ సైడ్ లింక్స్ వస్తాయి. అడల్ట్స్కి సరిపోతుంది, పెద్దవాళ్ళకి సరిపోతుంది. ఎటువంటి ఎక్స్ట్రా చైన్ అవసరం లేదు. మీకు ఇలా వస్తుంది. వీటికి కూడా ఇయర్ రింగ్స్ వస్తాయి. దీని కాస్ట్ 290 rupees, 290 rupees free shipping ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మిడిల్ లెంత్. ఇది కూడా మన దగ్గర ప్రజెంట్ స్టాక్ ఉంది. గోల్డ్ పాలిష్లో మిడిల్ లెంత్ బొట్టుమాల, ఫ్లెక్సిబిలిటీగా ఉంటుందండి. ఇదిగోండి స్టిఫ్గా కాకుండా ఇలా మీకు ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. ఇది కావాలి అంటే ఇదైనా తీసేసుకోండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఓన్లీ పికాక్ డిజైన్ మాత్రమే ఉంటుంది. ఎటువంటి గాడ్ మోటివ్స్ అయితే ఉండవు దీంట్లో. దీని కాస్ట్ ఓన్లీ 660 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 660 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. దీనికి కాంబినేషన్లో మనము కాంబో ఒకటి పెట్టాం కదా, ఇది కూడా స్టాక్ వచ్చింది. ఇదిగోండి లక్ష్మీదేవిది బిగ్ సైజ్ వచ్చిందండి ఈసారి. పెండెంట్ అయితే ఇదిగోండి ఇలా చూడండి. కాస్ట్ మాత్రం సేమ్ కాస్ట్. ఇది కూడా మిడిల్ లెంత్ వస్తుంది, గోల్డ్ పాలిష్లో లక్ష్మీదేవి హారము.
ఇది ఒక్కటి కావాలన్నా తీసేసుకోండి, కాంబోలోగా అయినా తీసేసుకోండి. మీరు ఒక్కటి ఇలా తీసుకుంటే దీనికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ కూడా ఇదిగోండి ఇలా. మీకు ఇది ఒక్కటే కావాలి అంటే 510 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 510 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీరు బొట్టుమాల కాంబినేషన్తో మన దగ్గర అయితే ఎన్ని వందల పీసులు సేల్ చేశామో ఇలా కాంబినేషన్లో. నాకు తెలిసి ఒక 2 మంత్స్ నుంచి ఇది రీస్టాక్ అవుతూనే ఉంది, నేను డిస్పాచ్ చేస్తూనే ఉన్నాను. వీళ్ళకి ఎవ్వరికి కూడా లేదని చెప్పాను, కానీ ఇంకెవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం మాత్రం మళ్ళీ వీడియో అయితే పెడుతున్నాను. మీరు ఇలా 2 కాంబోలో తీసుకుంటే కాంబో ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు బొట్టుమాల వస్తుంది, లక్ష్మీదేవి హారం వస్తుంది, రెండు కలిపి కూడా ఇలా రెండు కలిపి తీసుకుంటే 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. లేదు దీంతోని కాకుండా ఇప్పుడు వచ్చేసి షార్ట్ హారం వచ్చింది కదా, దీంతో కాంబినేషన్లో అయినా తీసేసుకోండి. నేను కాస్ట్ అనేది చెప్తాను. ఇదిగోండి, ఇది షార్ట్ హారం, ఇది లాంగ్ హారం. లాంగ్ షార్ట్ ఇలా అయినా తీసుకోండి. మీకు ఇయర్ రింగ్స్ అయితే 2 పేర్స్ వస్తాయి, చిన్నదానికి వస్తాయి, షార్ట్ హారానికి పెద్దదానికి కూడా వస్తాయి. ఇప్పుడు దీని ప్రైస్ చెప్తాను మీకు. నార్మల్గా షార్ట్ వచ్చేసి 550 రూపీస్, లాంగ్ వచ్చేసి 660 రూపీస్ మాత్రమే. రెండు కలిపితే 1210 రూపాయలు అవుతుంది కదా. మీరు ఇప్పుడు ఇది కాంబోలో తీసుకుంటే కూడా మీకు 1050కి ఇచ్చేస్తున్నాను. మీరు ఇలా తీసుకున్నా కూడా, ఈ రెండింటికి కలిపి తీసుకుంటే కూడా 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ కాంబో లాగా. మీరు ఇదైనా తీసేసుకోవచ్చు, అదైనా తీసేసుకోవచ్చు. 1050 కాంబోలో మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే పెట్టేసేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే నైట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ స్టాక్ అయితే ఒక 2 డేస్, నిన్న పెట్టిన పట్టు శారీ స్టాక్ అయితే 2 డేస్లో వస్తుంది. మళ్ళీ ఇంకా ఫ్యాన్సీ శారీస్ అయితే స్టాక్ అనేది ఈరోజు రావాల్సింది. అది రాగానే నేను నైట్ వీడియో కూడా పెడతాను. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం చూసి బుక్ చేసేసుకోండి.